కూటమి ప్రభుత్వం అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని కొనసాగిస్తోందని రాష్ట్ర మంత్రులు ఎన్ఎండి ఫారూక్ మరియు బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం పెన్షన్ పంపిణీ కార్యక్రమం జూన్ మాసంకు సంబంధించి పెన్షన్ను ఒకరోజు ముందే మే 31వ తేదీ శనివారం పంపిణీ చేశారు. జూన్ 1వ తేదీ ఆదివారం సెలవు దినం కావడంతో ఒకరోజు ముందే పంపిణీ చేశారు.
ఈరోజు 31వ తారీఖు మామూలుగా జరిగే పేదల సేవలో కార్యక్రమం ఒక రోజు ముందునే పెట్టుకున్నాం. నేను ఎప్పుడు కూడా ఒకటే ఆలోచించాను, ఈ ప్రభుత్వం పేదల కోసం పనిచేసే ప్రభుత్వం, నిరంతరం పేదలకు ఇబ్బంది లేకుండా చేయడానికి ఏమేం చేయాలనో అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. చరిత్రలో మొట్టమొదటిసారిగా మీరు చూస్తే ఇంత మునుపు ఉద్యోగస్తులకే జీతాలు వచ్చేటివి. ఈరోజు 64 లక్షల మందికి మొదటి తారీఖున, ఒకవేళ మొదటి తారీఖు హాలిడే అయితే ముందు రోజునే మీకు పింఛన్లు ఇచ్చే ఏకైక ప్రభుత్వం ప్రపంచంలోనే తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం. మీరెక్కడుంటే అక్కడ ప్రభుత్వం వచ్చి పనిచేసే విధానానికి శ్రీకారం చుట్టాం. అందుకే ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నా. పేదవాడికి సహాయం చేసినప్పుడు ఉండే సంతోషం ఏ పని చేసినా రాదు.
నంద్యాల జిల్లాలో రాష్ట్ర మంత్రులు ఎన్ఎండి ఫారూక్ మరియు బీసీ జనార్దన్ రెడ్డిలు వేరువేరుగా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అది కాదా నంబరు?
రాష్ట్ర న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ నంద్యాల పట్టణంలోని 10వ వార్డు పరిధిలోని నష్యం వీధిలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులకు పంపిణీ చేశారు. లబ్ధిదారుల ఇంటి వద్దకు వెళ్లి అందజేశారు. రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నట్లు తెలిపారు. ఎవరైనా ఇంట్లో మగవాళ్ళు పెన్షన్ తీసుకుంటూ మరణిస్తే వెంటనే మృతుని భార్యకు అందిస్తున్నట్లు తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకేసారి 4000 రూపాయలు పంపిణీ చేస్తోందని హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో Nandyal municipal incharge commissioner Venkatadas పలువురు పాల్గొన్నారు.
కానీ ముఖ్యమంత్రి గారు ఏమి ఒకటో తేదీ ఆదివారం వచ్చింది కాబట్టి శనివారం 31వ తేదీ పెన్షన్దారులకు, పేదవారు ఎవరైతే ఉన్నారో, లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి ముందు రోజే ఇవ్వాలని చెప్పి ఒక ఆకాంక్ష ఆయనకు.
గత ఇప్పటికీ దాదాపుగా ఒక సంవత్సరం అయిపోయింది. ఇదే వాటిలో సంవత్సరం కిందట ఈ కార్యక్రమాన్ని మనం 7,000 రూపాయలు ఇచ్చి పేద ప్రజలందరికీ ఉదయాన్నే 5:30కు లేచి పండగ లెక్క దాన్ని క్రియేట్ చేయడం జరిగింది. ఈ రోజు కూడా పండగ వాతావరణం. ఈ రోజు ఇక్కడ కూడా కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ అందరికీ టిఫిన్ ఏర్పాటు చేసి ఎవరైతే పేదవారు ఉన్నారో, వారి లబ్ధి పెన్షన్దారులు ఉన్నారో వారందరూ కూడా ఉదయాన్నే 4,000 రూపాయలు ప్రతి కుటుంబానికి. వాళ్ళు కూడా నిద్రపోలేదు, ఎందుకంటే ముందు రోజు వస్తుంది కాబట్టి వారికి ఎంతో సంతోషం, ఎంతో ఆకాంక్ష, వాళ్ళు ఎంతో కోరికలు. ఎందుకంటే మాకు ముందుగానే ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఒక వాళ్ళలో ఒక సదాభిప్రాయం ఉండడం కాబట్టి ప్రజలు మరి ఈ రోజు ఈ కార్యక్రమం ఉదయాన్నే మన అధికారులు, సచివాలయ సిబ్బంది ఉదయాన్నే 6 గంటలకు లేచి మరి కార్యక్రమం పాలు పంచుకునేందుకు ఈ కార్యక్రమం.
బనగానపల్లి మండలం పలుకూరు గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొన్నారు.
అది కాదా నంబరు? సరే, కనుక్కో, నంబర్ తీసుకొచ్చి నాతో మాట్లాడు.
లబ్ధిదారుల ఇంటి వద్దకు వెళ్లి అందజేశారు. కూటమి ప్రభుత్వం ప్రజల శ్రేయస్సు, సంక్షేమం కోసం పాటుపడుతోందని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 64 లక్షల మందికి ప్రతి నెల పంపిణీ చేస్తున్నట్లు పేర్కొన్నారు. జూన్ నెల నుంచి మరో 71,000 మందికి కొత్తగా పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. రాష్ట్ర మంత్రి వెంట టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.